ఈ సిక్స్టీ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
మూడు వందే భారత్ రైళ్లను ప్రారంభించిన మోదీ. సీఎం చంద్రబాబుపై టీచర్ పొగడ్తల వర్షం, పడిపడి నవ్విన పవన్ కళ్యాణ్. జగన్ బాటలో ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu, Y S Sharmila. Revanth Reddy, you are a failure chief minister, నువ్వు పూర్తిగా విఫలమైపోయావు. ఉత్తరప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక వెంబడి కనెక్టివిటీని మరింత పెంచే మూడు వందే భారత్ రైళ్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శనివారం ప్రారంభించారు. మీరట్ సిటీ లక్నో, మదురై, బెంగళూరు, చెన్నై, ఎగ్నోర్, నాగర్కోయిల్ మధ్య ప్రయాణించే ఈ కొత్త రైళ్లను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రధాని ప్రారంభించినట్లు రైల్వే మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ చర్యలో భాగంగా కొత్త రైళ్లలో మరింత వేగం, సౌకర్యవంతమైన ప్రయాణం సాకారమవుతుందని పేర్కొంది.
इनसे देश के महत्वपूर्ण शहर और ऐतिहासिक जगहों को कनेक्टिविटी मिली है। टेम्पल सिटी मदुरई अब I T city Bengaluru से वंदे भारत के द्वारा सीधे जुड़ गया है। त्योहारों या वीकेंड पर मदुरई और बेंगलुरु के बीच आवाजाही के लिए वंदे भारत ट्रेन द्वारा काफी सुविधा होगी। साथ ही ये वंदे भारत ट्रेन तीर्थ यात्रियों के लिए भी बहुत कारगर साबित होगी। चेन्नई से नागरकोइल रूट की वंदे भारत से भी छात्रों को, किसानों को और I T professionals को बहुत लाभ होगा। जिन जगहों तक वंदे भारत एक्सप्रेस की सुविधा पहुंच रही है, वहां पर्यटकों की संख्या बढ़ रही है। पर्यटकों की संख्या बढ़ने का मतलब है वहां कारोबारियों, दुकानदारों की आय में बढ़ोतरी हो रही है। हमारे यहां रोजगार के नए अवसर भी तैयार हो रहे हैं। इन ट्रेनों के लिए देशवासियों को मैं बहुत बहुत बधाई देता हूं।
కేసీఆర్కు ఇరిగేషన్ మీదున్న అవగాహన లేదు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ఇంతకుముందు శాఖ ఎవరు? కేసీఆర్ ఇరిగేషన్ మినిస్టర్, ఆయనే ముఖ్యమంత్రి. నేను ఈరోజు స్పష్టంగా చెప్తున్నా, వాళ్ళు ఇరిగేషన్ శాఖలో ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో అవగాహన లేకుండా వారి తెలివి తక్కువ విధానంతో, అసమర్థతతో తెలంగాణ రాష్ట్రానికి తీరని లోటు, తీరని అన్యాయం చేసింది.
అన్నంలో పురుగులు వస్తున్నాయి. హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డితో గురుకుల విద్యార్థుల ఆవేదన. రోజు ఐదు లీటర్ల పాలు పక్కన పెట్టుకుని రోజంతా ఉపాధ్యాయులు ఛాయ్ తాగుతున్నారు. ఉపాధ్యాయులు సమయానికి రారు, పన్నెండు గంటలకు వస్తారు, సమయం కాకముందే వెళ్లిపోతారు. ఒక ఉపాధ్యాయులు మీ దగ్గర దుర్వాసన వస్తుంది, లంబాడి ఎస్సీ ఎస్టీ కులం మీరు స్నానం చేయరా అని మాట్లాడుతుందని హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, కార్తిక్ రెడ్డి తమ బాధలు చెప్పుకున్న విద్యార్థులు. సబితా ఇంద్రారెడ్డి, హరీష్ రావులతో తమ బాధలు చెప్పుకుని బోరున విలపించిన పాలమాకుల గురుకుల విద్యార్థులు.
మాట్లాడి ఎట్లా ఏడుస్తే ఇప్పుడు రెండు నిమిషాలు వస్తాం మేము, ఏం భయపడొద్దు. మీ క్లాస్ పాస్ అయ్యే వరకు మేము ఉంటాం మీ ఎంట, టెన్షన్ కావద్దు మీరు.
ఏడవకుండా బిడ్డ.
మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
మాకు న్యాయం కావాలి మేడం.
మేము ఉన్నాం కదరా, don't worry.
ఆ స్టాఫ్ వద్దు మేడం, మాకు ఆ స్టాఫ్ వద్దు.
వద్దు మాకు స్టాఫ్ వద్దు, వద్దు. మేము పంపించేసినాం ఒక్కరు కూడా ఉండాల్సిన అవసరం లేదు మేడం. ప్రతి ఒక్కరు పోవాలి.
ప్రతి ఒక్కరు పోవాలి మేడం, ఒక్కరు వద్దు.
ఒక్కరున్నా మళ్ళీ ఇట్లనే అవుతుంది మేడం. ఒక్కసారి ఈ రోజు వస్తారంటే మేడం ఇది అంతా క్లీన్ చేపిస్తారు. మీరు ఒక్క రోజు ముందు వస్తారంటే ఈ రోజు మాతోటి ఊడిపించి రూమ్స్ క్లీన్ చేసి గడ్డి తీపిచ్చి బాత్రూమ్ కూడా అడిగిపిస్తారు మేడం.
మమ్మల్ని బాత్రూమ్ కట్టించిన రోజు ఉన్నాయి మేడం.
ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు. ఒక్కటి వాళ్ళు చేసినట్టు ఒక్కటి కూడా లేదు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు.
నర్స్ టీచర్ ఎట్లా పడితే అట్లా తిడుతుంది, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా యాక్షన్ చేస్తామంట మేడం. నర్స్ టీచర్ మా ఫీవర్ వస్తే మేము అంటే యాక్షన్ చేస్తామంట. మాకు యాక్షన్ చేయడానికి ఏముంది మేడం, మేమంటే యాక్షన్ చేస్తామంట. మా పేరెంట్స్ కన్నా నన్ను ఇజ్జత్ తీసేసి.
పురుగులే అన్నంలో పురుగులే, రాళ్ళు కూడా వస్తాయి అన్నంలో. మార్నింగ్ టిఫిన్లో పురుగులే వస్తాయి మేడం. మాకు పప్పు ఏమో పప్పులో కూడా రాళ్ళే వస్తాయి మేడం. సాంబార్ వాటర్ వాటర్, పాలు కూడా వాటర్ వాటర్. లీటర్ రెండు మూడు లీటర్లు, ఒక ఫైవ్ లీటర్స్ అయినా సైడ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా చాయ్ తాగుతారు టీచర్ మేడం. టీచర్స్ వాళ్ళు తాగుతారు మేడం. టీచర్స్ వాళ్ళు టైంకి అస్సలు రారు. ప్రేయర్ బెల్ లోపు ప్రతి ఒక్క మేడంతో సహా ఉండాలి కదా మేడం. కానీ అసలు అస్సలు ఉండరు. పన్నెండు గంటలకు వస్తారు. పన్నెండు గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాకముందుకే పోతారు. వస్తుంది పన్నెండు గంటలకి, ఇంకా లెసన్ కూడా చెప్పనీకే రారు. స్టాఫ్ అండ్ స్టాఫ్ రూమ్ లోనే కూర్చొని తిని ముచ్చు కొద్దిసేపు ముచ్చట్లు పెట్టి త్రీ అయిందంటే వెళ్తారు. ఫోర్ థర్టీ దాకా కూడా అస్సలు ఉండరు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు అని మమ్మల్ని తిడతారు. బయాలజీ మేడం ఏమో క్యాస్ట్ గురించి మాట్లాడుతుంది. మీరు లంబడోళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు అని మాట్లాడుతుంది. మీరు స్మెల్ స్మెల్ వస్తుంది, వాటర్ చేయరా అని అంటది. స్నానం చేయరా అంటే మేము ఇచ్చింది ఒకటే ఒకటే డ్రెస్. ఆ ఒక్క డ్రెస్ కూడా వారంలో ఒకసారి ఉతుకుతాం. సండే రోజు
మీకు ఒకటే డ్రెస్ ఇచ్చిందా ఇప్పుడు?
దానికి స్టిచ్ చేసుకోవడానికి కూడా.
స్టిచ్ చేసుకోండి.
వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా శుక్రవారం సాయంత్రం మంగళగిరిలో ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం చంద్రబాబుపై ఓ టీచర్ ప్రసంగం నవ్వులు పూయించింది. సీఎం చంద్రబాబును ప్రసంగించాలని కోరుతూ ఓ టీచర్ పోలవరం ప్రదాత, అమరావతి నిర్మాత, బడుగుల లీడర్, బలహీనుల ప్లీడర్ అని కవిత చెప్తూ సీఎంపై పొగడ్తల వర్షం కురిపించారు. అక్కడే ఉన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ టీచర్ మాటలకు పడి పడి నవ్వుకున్నారు.
వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు గౌరవనీయులు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, కేడర్ లీడర్, బడుగుల ఫీడర్, బలహీనల గాడ్ ఫాదర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారు చక్కని ప్రసంగాన్ని మనకి అందిస్తారు. వారి కర్తృత్వం, మిత్రుత్వం, నేతృత్వం, ధాతృత్వం, భాతృత్వం, సౌభ్రాతృత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయం, ఆదర్శం, అభిలాషతోటి వారిని ప్రార్థిస్తున్నాను. మీ ఇద్దరు కృష్ణార్జున్ లాగా మంతనాలు చేసుకుంటూ చక్కగా రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించాలనేదే మా కోరిక. Thank you sir, thank you.
ఏమ్మా Telugu lecturer Telugu లెక్చరరా మీరు? టీచరా లేకపోతే ఏంటి మీరు? టీచరా? ఏది తెలుగు తెలుగు టీచర్వే? సబ్జెక్ట్ ఓకే అమ్మా, ఓకే ఓకే ఓకే. నువ్వు అవి కూడా చాలా గట్టిగా చెప్పేస్తున్నావు. ఓకే అమ్మా.
వైద్య విద్యా సంస్థలకు ఎన్టీఆర్ పేరు తొలగించి మాజీ సీఎం జగన్ ఆనాడు పెద్ద తప్పు చేస్తే ఇప్పుడు అదే బాటలో చంద్రబాబు నడుస్తున్నారని ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి వ్యాఖ్యలు చేశారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలకు, ఆసుపత్రులకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పేరు తొలగించడాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతీకార చర్యగా భావిస్తుందన్నారు. ఎన్టీఆర్ అయినా వైఎస్ఆర్ అయినా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి పాటుపడిన వాళ్లే అని చెప్పుకొచ్చారు. సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి. ఆడపిల్లలు రెండు కిలోమీటర్లు నడిచి జాతీయ రహదారి మీద ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం నుండి ఇప్పటివరకు స్పందన లేదు. ఆడపిల్లలు రోడ్డెక్కి ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా అంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు.
పేద పిల్లలు, దళిత పిల్లలు, గిరిజన పిల్లలు రోడ్డెక్కి గంటల తరబడి ధర్నా చేసే పరిస్థితి. ఆడపిల్లలు రోడ్డెక్కి ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? ఈ ప్రభుత్వాన్ని చీమగుట్టినట్టు కూడా అయితే లేదు. అండ్ ఇది మొదటిసారి కాదు. ఇవాళ భువనగిరి ఎస్సీ గురుకుల పాఠశాలల్లో ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. అక్కడ హత్య, అక్కడ చెప్పలేని నోట్తో అలాంటి సంఘటనలు జరిగితే ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి దళిత గురుకుల పాఠశాలల్లో. ఒకవైపు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. ఆ పిల్లలు అసలు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కారిపోతా ఉన్నాయి, ఏడ్చేస్తున్నారు, దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. పిల్లలు భయంతో వణికిపోతా ఉన్నారు. మళ్ళీ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారేమో, మమ్మల్ని ఇప్పటికే విపరీతంగా మరి కర్రలు విరిగిపోయేటట్టు కొడుతున్నారని చెప్పి పిల్లలు ఏడ్చుకుంటూ ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు నిజంగా ఆ పిల్లల పరిస్థితి చూస్తుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. అన్నంలో పురుగులు వస్తూ ఉన్నాయి, పప్పులో పురుగులు వస్తూ ఉన్నాయి, సాంబార్ నీళ్లు నీళ్లులాగా ఉన్నది. అసలు పురుగులు వస్తున్నాయి సార్ అంటే పురుగులు తీసేసి తినండి అని మమ్మల్ని కొడతా ఉన్నారని ఆ పిల్లలు తమ బాధను వెలుబుచ్చుతా ఉన్నారు. పాఠాలు సరిగా చెప్పడం లేదు, అందరూ గైడ్లు పెట్టుకొని పరీక్ష రాయమంటున్నారు. అటు విద్య లేదు, ఇటు భోజనము లేదు, కనీస సౌకర్యాలు కూడా లేవని చెప్పి పిల్లలు చాలా బాధపడతా ఉన్నారు. ఆరవ తరగతి పిల్లల్ని అడిగితే ఒక జత బట్టలు మాత్రమే ఇచ్చారు, ఇంకా రెండవ జత బట్టలు రానే లేదు అని చెప్పి ఆరవ తరగతి పిల్లలు చెప్తా ఉన్నారు. బుక్స్ కూడా పార్ట్ వన్ పార్ట్ టూలో ఒకరికి పార్ట్ వన్ ఇచ్చి ఇంకొకరికి పార్ట్ టూ ఇచ్చి ఇద్దరు కలిపి చదువుకోండి అంటున్నారు. పూర్తిగా పుస్తకాలు కూడా పిల్లలు.
పిఠాపురంలో తన్నుకున్న మున్సిపల్ కమిషనర్, డీఈఈ అందరి ముందే ఘర్షణకు దిగిన ఇద్దరు ప్రభుత్వ ఉన్నతాధికారులు.
గుడ్లవల్లేరు కాలేజ్ వద్ద ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. గుడివాడ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ వద్ద మీడియా విద్యార్థి సంఘం నేతలపై దాడి చేసిన కాలేజీ యాజమాన్యం విద్యార్థి సంఘం నేతలను పోలీసులు అడ్డుకోగా వారి మధ్య తోపులాట జరిగింది. అనంతరం నేతలు రోడ్డుపై పడుకునే నిరసన తెలిపారు. అనంతరం విద్యార్థి నేతలను అదుపులో తీసుకుని పోలీసులు వాహనాల్లో తరలించారు.
ఒకటే ఒకటే చెప్పండి,
వెళ్ళిపోతే ఎవరిని ఎంక్వైరీ చేస్తారు?
ఏం చేశారు?
హాస్టల్లో విద్యార్థుల్ని చేయలేదని చెప్తున్నారుగా.
విద్యార్థులు చేయలేదని చెప్తున్నారు కదా. విద్యార్థులు చెప్పారు, చెప్పారు, విద్యార్థులు చెప్పారు, విద్యార్థులు చెప్పారు.
విద్యార్థులే చెప్పారు, విద్యార్థులే చెప్పారు,
మీరు చెప్పండి, లోపలికి వెళ్ళడం కాదు, మీరు సమాధానం చెప్పండి. మీరు సమాధానం చెప్పండి. ఇప్పుడు ఇక్కడ మీరు సమాధానం చెప్పండి.
మీరు ఎవరు ఇంతకైనా అడిగితే ఈ ఊరు రైతులు అంటున్నారు. ఎవరు మీరు?
వెళ్ళి పిల్లల్ని అడుగుదాం, ఎంక్వైరీ చేశారా చేయలేదా? మీరేం అడిగారా?
ఏమని అడుగుతారు?
కాదమ్మా, కాదు
చెప్పండి మీరు. నాకు ఇందాక నుంచి జరుగుతుందని బట్టి చూస్తే మీరు ఎవరు, ఎందుకు ఏంటి, మీరు ఎందుకు అడ్డుపడుతున్నారు ప్రతిదానికి?
మేము ఎందుకు అడ్డుపడతాం? మేము ఎందుకు అడ్డుపడతాం?
మరి వీళ్ళందరూ ఎందుకు వెళ్ళిపోరు? వెళ్ళరు, ఉంటారు. ఎంక్వైరీ పూర్తయ్యే వరకు ఇక్కడ ఉంటారు. మీకు ఏమైనా ఇబ్బందా?
ఎంక్వైరీ అవ్వలేదా అయ్యిందా అని వాళ్ళు అడుగుదాం.
మరి వాళ్ళు ఊరు వెళ్ళిపోవాలి అని మీరు ఎందుకు చెప్తున్నారు?
కాదమ్మా, మీరెవరు? మీరెవరు? ఎందుకు మీరెవరు? కాలేజీ స్టాఫా లేకపోతే కాలేజీ మేనేజ్మెంటా?
ఆగా వాళ్ళు ఊరు వెళ్ళి
ఏమండి, నేను ఊళ్ళో ఊళ్ళో ప్రజలు ఉండి మేము.
మరి ఊళ్ళో ఊళ్ళో వాళ్ళు ఊరు.
మీ మీకు.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ గణేష్ విగ్రహ తయారీదారులకు పీక్కు తింటున్న కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు. విగ్రహ తయారీదారులు ఎమ్మెల్సీ రాకేష్ రెడ్డికి ఫిర్యాదు. మున్సిపల్ అధికారులపై ఎమ్మెల్యే గుస్సా. సుమారు ముప్పై షాపుల నుండి నాలుగు వేల చొప్పున వసూలు చేసిన తై బజార్ కాంట్రాక్టర్లు షెడ్లు వేసినందుకు ట్యాక్స్ కట్టాలని మున్సిపల్ అధికారుల ఒత్తిళ్లు. లబోదిబోమంటున్న రాజస్థాన్ నేలు.
ये बात हम बताना चाहते हैं। फर्स्ट में यहाँ मैं दो तीन बार भी परमिशन यहाँ लेने के लिए आया तो पच्चीस सौ का परमिशन बना के रसीद बना के दिया। अभी तो हमारा आदमी सब मिल के यहाँ आया परमिशन लेने, बोल रहा है कि एक आदमी को तीस हजार एक महीने को टैक्स डालते, सर ने बोला हमारे को। तो कवर के ऊपर एक महीना का प्लास्टिक का कवर के नीचे रहते हम, मच्छर काटते, आधा भूखा सोते हम हम कोई ऐसा सत के नीचे नहीं सोते। तो उनको सोचना चाहिए, एक महीने को तीस हजार डालते, तीन महीना रहते हम, तीन महीने को नब्बे हजार, हम तीस हजार भी घर पे नहीं लेके जाते, फिर भी हम मिट्टी से इंटरेस्ट से ला ला के पैसा कर करके यहाँ से हम जीते। लेकिन हमको ऐसा सताते हर साल, ये ऐसा सताते तो हम इस साल में गणपति बनाएंगे यहाँ, बाद में यहाँ से हम चले जाएंगे, दूसरा देश में चले जाएंगे, कभी भी यहाँ नहीं आएंगे। लेकिन ऐसा सताएंगे तो अभी आप पूरे लोग सुन लो, ऐसा सताना नहीं चाहिए हमको। तो आप मना कर दो कि यहाँ तुम गणपति नहीं बनाता तो हम आपके सुनो, हम चले जाते हैं यहाँ से, बराबर है। क्या बोला आपको? फोटो।
ఏ ఎట్లున్నారు? పేదోళ్ళు ఎక్కున్నారా లేకపోతే మనం తెచ్చుకుని కోఆర్డినేట్ చేసి ఒకవేళ రెడీ అయ్యి జంగ్ అంటే నేను ఇప్పుడే కలెక్టర్ ఆఫీస్ పోతే, హైదరాబాద్ పోతే మున్సిపల్ కమిషనర్ కలుస్తాను. ఇట్లా చేస్తున్నారు, నాకు అంత ఇష్టం లేదు, మీరు గౌరవంగా ఉండండి. మీకు ఇష్టం లేదు నాలాంటి రౌడీ ఎమ్మెల్యే దగ్గర పనిచేయడం అంటే మీరు స్వచ్ఛందంగా పోండి.
चालीस साल से जी रहा हूँ मैं आरमूर में और अभी मेरे को परमिशन परमिशन लाओ।
చేసుకుంటే హిందూ పగబట్టినోడు వచ్చింది ఇక్కడికి. ఏ పర్మిషన్ తెస్తానండి? ఏం చేయలేవు నువ్వు? నేను ఉండగా నా ప్రజల్ని ఏం చేయలేవు? ఐదు నిమిషాల పని పని అనుకుంటే నేను అనుకుంటలేను అంతే. నన్ను నా ప్రజల్ని ఏం చేయలేవు ఆరుమూర్లా? మీకు ఇష్టం లేదు నాలాంటి రౌడీ ఎమ్మెల్యే దగ్గర పనిచేయడం అంటే మీరు స్వచ్ఛందంగా పోండి. నేను ఉండగా నా ప్రజల్ని ఏం చేయలేవు? ఐదు నిమిషాల పని పని అనుకుంటే నేను అనుకుంటలేను అంతే. నన్ను.
మెదక్ జిల్లా టేక్మాల్ మండల వ్యాప్తంగా ప్రభుత్వం ప్రకటించిన రెండు లక్షల రుణమాఫీ కాని రైతులు నోడల్ ఆఫీసర్ను సంప్రదించాలని మండల వ్యవసాయ అధికారి రాంప్రసాద్ తెలిపారు. శనివారం ఆయన మీడియాతో సమావేశం నిర్వహించారు. బ్యాంకులో ఏమైనా తప్పులుంటే నోడల్ అధికారులు సరిచేస్తారని ఆయన అన్నారు. రుణమాఫీ విషయంలో ఏమైనా సమస్యలుంటే వ్యవసాయ అధికారులను సంప్రదించాలని ఆయన సూచించారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరిగే విధంగా గ్రామ స్థాయిలో కుటుంబ నిర్ధారణ సర్వే కొనసాగుతుందని, ఈ నెల ఏడవ తేదీ వరకు ఎడిట్ ఆప్షన్ ఉన్నందున రైతులు తమ రుణమాఫీ విషయంలో నోడల్ అధికారులను సంప్రదించాలని సూచించారు.
బ్యాంకు వెళ్ళి కరెక్షన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎందుకంటే ప్రతి బ్యాంకులో ఒక నోడల్ అధికారిని నియమించడం జరిగింది. వారికి మాత్రమే కరెక్షన్స్ అండ్ ఎడిట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. కావున రైతులందరూ గమనించి మీ బ్యాంక్ అకౌంట్లో పేరు ఒకలాగా మరియు రుణ ఖాతాలో పేరు వేరువేరుగా ఉన్నట్టయితే మీకు సంబంధించిన బ్యాంకులోకి వెళ్ళి ఈ కరెక్షన్ చేయించుకోవడం జరుగు చేయించుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ తరఫున కోరుకుంటున్నాము. దీనికి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు టైము మనకు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. కావున మీకు ఎక్కడైతే ఏ బ్యాంకులో అయితే లోన్ ఉందో ఆ బ్యాంకు వెళ్ళి రైతులందరూ కరెక్షన్ చేయించ చేయించుకోవాల్సిందిగా వ్యవసాయ శాఖ తరఫున కోరుచున్నాను.
మూడు వందే భారత్ రైళ్లను ప్రారంభించిన మోదీ. సీఎం చంద్రబాబుపై టీచర్ పొగడ్తల వర్షం, పడిపడి నవ్విన పవన్ కళ్యాణ్. జగన్ బాటలో ప్రస్తుత ముఖ్యమంత్రి Chandrababu, Y S Sharmila. Revanth Reddy, you are a failure chief minister, నువ్వు పూర్తిగా విఫలమైపోయావు.
ఈ సిక్స్టీ నైన్ న్యూస్ ఇంతటితో సమాప్తం. Keep watching E sixty nine.